Hi friends, welcome back to our channel అమ్మ అమ్మమ్మ ఛానల్. ఇది చాలా రోజుల వీడియో అండి. మా అమ్మాయి వచ్చినప్పుడు మేము జనపహాడ్ దర్గాకి వెళ్ళాము. ఇది నేరేడుచర్ల నుంచి ఒక పంతొమ్మిది కిలోమీటర్ అలా ఉంటుంది. ఒక ముప్పై నిమిషాల టైం పడుతుంది. ఇక్కడ మొత్తము అన్ని సమాధులే ఉంటాయండి. ఇది మత సామరస్యానికి ప్రతీకగా నిలిచిన దర్గా అండి. ఇక్కడ సైదులు ఉరుసు జరుగుతూ ఉంటుంది. ఇక్కడ దీన్ని సైదుల దర్గా అని కూడా అంటారు. చమ్మ మూడు రోజుల పాటు ఇక్కడ చాలా మంచిగా ఉరుసు జరుగుతుంది. ఇది జనవరి నెలలో అలా ఎక్కువగా జరుగుతుంది. కృష్ణా నది తీరాన రెండు రాష్ట్రాలకు మధ్యగా ఉంటుంది. అందరూ మొక్కుబడులు తీర్చుకుంటారు. ఇవన్నీ సమాధులు చూడండి. మా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తుండు. అప్పుడు పోరాటం జరిగినప్పుడు వాళ్ళ యుద్ధ వీరుల యొక్క సమాధులన్నీ ఇక్కడే పెట్టారని మా అమ్మాయి తిరిగి చూపిస్తుండు. ఇక్కడ చూడండి, తెలుగు దేవుళ్ళకు సంబంధించిన నాగదేవతల యొక్క వాటిని కూడా ఇట్లా కట్టుకుంటారు. అందరు ముడుపులు కడుతున్నారు. తర్వాత మేము
బోర్డు ఉంటుంది చూడు.
మేము కృష్ణా నది చూడడానికి ఇంకొంచెం ముందుకు వెళ్తున్నామండి. అక్కడ కృష్ణా నది బోటింగ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్తున్నాము. అక్కడ చాలా బాగుందండి. అంటే ఈ బోటింగ్ అవతల నుంచి వెళ్తే ఇంకా మనకు ఆంధ్రానే. ఇక్కడ జనపహాడ్ దగ్గర గంధోత్సవం ప్రోగ్రాం కూడా బాగా జరుగుతుంది. మూడు రోజులు ఉరుసు చాలామంది జనాలు వస్తారు. కాకపోతే మేము ఉరుసు టైంలో వెళ్ళలేదు, కొంచెం ముందే వెళ్ళాము. అక్కడ చాలా పెద్ద సంఖ్యలో వస్తారు. ఇక్కడ వాటర్ కృష్ణా నది చాలా ఉప్పొంగుతుంది, బాగుంది. ఇంకా చాలా వాటర్ కాకపోతే మేము అప్పుడు వెళ్ళినప్పుడు వాటర్ చాలా తక్కువగా ఉన్నాయి, మట్టం తగ్గింది. ఒక ఒక ఒకప్పుడు ఒకసారి వెళ్ళినప్పుడైతే చాలా వాటర్ ఉండే. సరే, ఈసారి కొంచెం మట్టం తగ్గిందిలేండి, కానీ చాలా బాగుంది. ఆ వ్యూ అంతా ఎంత బాగుందో.
ఇద్దరు చూడు రాదు రైతులు.
అట్లాను
అట్లాను.
నీళ్ళు ఇట్లా ఎగురుతుంటే తీయాలి తల్లి.
పిల్లలు మంచిగా వాటర్లో ఆడుకున్నారు చాలాసేపు, చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత మా మేము తిరుగు ప్రయాణం అయ్యాము, ఇంకా వెళ్తున్నాము. తర్వాత ఇంకా నెక్స్ట్ వాడపల్లికి వెళ్ళాలనుకుంటున్నాము, చూడాలి టైం బట్టి. తర్వాత కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేశాను, చూసేయండి. ఇవి పెద్ద సమాధులు. ఒక అమ్మ అక్కడ ఉంది, ఫోటో తీశాను నాగుల దగ్గర, చెట్టు దగ్గర. ఆ వ్యూ చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, ఎంత బాగుందో అసలు. కృష్ణానది ఒడ్డున అసలు చూడలేక మాకైతే అసలు మేము అసలు అక్కడి నుంచి రాలేకపోయాము. ఎంత బాగా అనిపించింది. మా పాప కూడా చాలా ఎంజాయ్ చేసింది. స్కూల్ నుంచి చాలా రోజుల తర్వాత వచ్చింది కదా, చాలా బాగా అనిపించింది. మమ్మీ అసలు ఎంత బాగుంది, అసలు ఎంత అసలు ఈ వాటర్ చూస్తుంటే అసలు ఎంత బాగుంది అని చెప్పింది. Thank you for watching.